పది నిమిషాలు టైం ఇవ్వాలి కదా సార్. అన్ని సామాన్లు మేము ఎట్టుకోవాలి సార్ తీసుకొని. లేకపోతే ఏదైనా పోసి తగలబెట్టండి.
ఉండు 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 ఉండు.
కొంచెం చూసుకో, మైక్ పెట్టేస్తుంది.
పెట్టామన్నా. ఉండమ్మా, ఏమనకూరి, మీరు ఏమనకూరి, ఏమనరు.
నేను ఇట్లాగే సార్.
స్ట్రీట్ లైట్స్ ఇస్తున్నాం సార్ అన్నారు. ఈ స్ట్రీట్ లైట్స్ ఇళ్ళలో పోతున్నాయి కదా, ఆయన మీద రాద్దాం, ఆ, ఆయన మీద కూడా రాద్దాం. చెప్పినాక కూడా చేస్తా ఉంటారు. అంటే పార్టీ నాకు అవసరం లేదు. వాళ్ళు కూడా ఒక పద్ధతిగా గతంలో కూడా మాజీ లీడర్లు కాబట్టి, ఇక్కడ లోకల్ లీడర్లు కాబట్టి నేను ఊరుకుంటున్నాను. అర్థమైందా? వాళ్ళ ఆలోచన ప్రకారం ఏమంటారంటే, ఇక్కడ లేని వాళ్ళు ఉన్నారు, ఈ లేని వాళ్ళందరూ కూడా వాళ్ళు బతకలేని ప- పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు సార్, వీళ్ళకి వదిలిపెట్టండి, టైం ఇవ్వండి అంటారు. నేను రెండు రోజులు టైం ఇస్తాను. రెండు రోజుల్లో వాళ్ళు ఖాళీ చేయకపోతే మళ్ళీ మనం కొట్టేస్తాం. అది కూడా ఇల్లీగల్ ఏమనేది మరి రిపోర్ట్ ఉన్నది. ఒక ఐదు ఇండ్లు తప్ప మిగతా అన్ని ఇల్లీగల్ కట్టిర్రు ఇక్కడ కంప్లీట్ గా. ఇప్పటికి ఒక పది సార్లు కొడుతున్నాం, ప్రతిసారి ఆపుతారు, ప్రతిసారి అబ్స్ట్రక్షన్ డ్యూటీ.
ప్రతిసారి ఇప్పుడు మేము రాలేదు, ఇదే ఫస్ట్ టైం వచ్చినాము.
ఇక నువ్వేం చేయమంటే సిఐ గారు, నే- నేను ఇక్కడ అబ్స్ట్రక్షన్ చేసే వాళ్ళే ఇక్కడ నుండి చేసిన దాంట్లో నేను బైండ్ ఓవర్ చేస్తా, కేసులు పెడతా. ఆ కేసులు ఇమీడియట్ గా వాళ్ళని తీసుకొని పోయి మీరు యాజ్ పర్ రూల్ కేసులు పెట్టండి. బైండ్ ఓవర్ కూడా చేయండి. ఫస్ట్ బైండ్ ఓవర్ చేయండి. ఇక్కడ మీరు చూస్తారు కదా ఎవరెవరు ఉన్నారు, వాళ్ళు వాళ్ళని బైండ్ ఓవర్ చేయండి. రిక్వెస్ట్ చేసిన మేనర్ కాకుండా, రిక్వెస్ట్ చేసిన మేనర్ కాదు. ఆ, వచ్చి నువ్వు ఎట్లా చేస్తావు అట్లా చేస్తున్నావు అని అన్నోళ్ళు ఉన్నారు ఇద్దరు ముగ్గురు. ఆ, నువ్వు నువ్వు రాసి వాళ్ళ మీద.